కృష్ణలంక ఇప్పుడు ఉన్నటువంటి బస్ స్టాండ్ వీటందరినీ క్లియర్ చేసి కుందావరి కండ్రికాను రాజీవ్ నగర్ అట్లాంటి చోటకి పంపించినప్పుడు చూశాను. బోలెడంత సమస్యలు ఉండే.
హ్మ్.
చివరికి అధికారి ఇనిషియేటివ్ తీసుకుని ప్రవీణ్ ప్రకాష్ ఉన్నప్పుడు ఒక్కొక్క ఇంటి ముందు లారీలో సరుకులు ఎక్కిచ్చేయడం, తీసుకెళ్ళి ఒక ఇంట్లో పెట్టి తాళం చేతులు చేతికి ఇచ్చేసినటువంటి రోజులు చూసాం. అదొక్కటే సక్సెస్ఫుల్ జరిగింది అప్పుడు.
హ్మ్.
అప్పటిదాకా అసలు గందరగోళం, ఎవడిల్లు ఏంటో తెలియదు, ఏంటో తెలియదు.
హ్మ్.
అదే ఇప్పుడు అసలు చక్కగా తీసుకెళ్ళి ఆ ఊరు చివరన ప్లాట్లేసి విభజించి చూపించి అక్కడ ఒక స్టోన్లు పెట్టి ఇదిగో ఇది నీదని అక్కడ నుంచో పెట్టి ఫోటో తీసి అప్లోడ్ చేసి ఆ పైన ఇళ్ల కన్స్ట్రక్షన్కి సంబంధించి ఇది అసలు ఎంత క్యాజువల్గా దీంట్లో ఎవడి ఒత్తిడికి లొంగారు వాళ్ళు, సింపుల్గా జరిగిపోయింది కదా. ఇవాళ నువ్వు హౌసింగ్ ఏమిస్తున్నావు? ఐదు లక్షలు మళ్ళీ పూర్తి చేస్తాం, మనం మూడు లక్షలు పూర్తయింది. ఎవరి అయ్యి? jagan ఇచ్చినటువంటి.
హ్మ్.
మీరేం చేశారు? అదేది ఒక సెంట్ ఇస్తే శ్మశానమును ఆ గొయ్య అన్నారు కదా.
హ్మ్. అదే. అదే.
ఇప్పుడు వీళ్ళు అవి కాకుండా ఏమి ఇస్తున్నారు?
అవును. హ్మ్.
సెంటున్నర ఇస్తున్నారు ఎవరికన్నా? రెండున్నర సెంట్లు ఇచ్చారా?
హ్మ్.
పోనీ ఏం మార్చారు కాబట్టి ఇక్కడ మాటల్లో మాత్రం మార్చారుగా ఆ రోజున.
అవును.
ఇప్పుడు అప్పటికే ముప్పై లక్షల మందికి ఇచ్చేస్తే పోనీ అదనంగా ఇప్పుడు ఇంకో రెండు లక్షలు ఐదు లక్షలు వస్తారు కదా, వాళ్ళకి ఏమైనా ఇచ్చారా ప్లాట్లు స్థలాలు ఎవరికన్నా?
హ్మ్.
లేదే. ఇంకేముంటుంది? పోనీ అమరావతి, అమరావతి ఇప్పుడు అతను నాలుగు వందల యాభై కోట్లు టోటల్గా ఐదు వందలు వేసుకోండి.